వర్త్యా రమేష్ నాయక్, నేను గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు 22వ తారీఖు, ఈ నెల 22వ తారీఖు గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఎస్టీ జాబితా నుండి లంబాడిని తీసేయాలని చెప్పి కుట్ర పన్నుతున్నటువంటి సోయం బాపురావు మరియు తెల్లం వెంకట్రావు చర్యలకు నిరసిస్తూ రేవంత్ రెడ్డి గారి ఇంటి ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇంటెలిజెన్స్ విభాగం నుంచి మాకు ఫోన్లు రావడం జరిగింది. మీరు ఒక ముఖ్యులు ఒక 10 మంది రండి, మిమ్మల్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారిని కల్పిస్తాం, ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని పిలుస్తా ఉన్నారు, అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు, మీరు రండి అని చెప్పి పిలవడం జరిగింది. వారి పిలుపు మేరకు మేము కూడా ముఖ్యులు ఒక 10 మంది వారి ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ వారు ఉన్నటువంటి ఏదైతే పిఏ ఉన్నారో మీకు అపాయింట్మెంట్ లేదు, మీకు ఈరోజు సీఎం గారు టైం ఇవ్వటం లేదు అని చెప్పి మమ్మల్ని తిరిగి వెనక్కి పోవడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా అవమానంగా భావిస్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు 40 లక్షల లంబాడీలు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారో వారి ప్రతినిధులుగా వారి యొక్క హక్కులకు, వారి గొంతుకు హక్కులకు గొంతుకై మేము ముందుకు వచ్చాము. ఈరోజు ఈ రోజే కాదు, గత 20 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తండల గ్రామ పంచాయతీ కోసం, రిజర్వేషన్ల కోసం, సేవల జయంతుల కోసం, ఈ విధంగా విద్యార్థుల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులము ఈరోజు మేము చేస్తున్న ఉద్యమాలను గుర్తించి మమ్మల్ని సీఎం గారు పిలిపించారని చెప్పి ఎంతో సంతోషం చెందాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి చూస్తే తీవ్ర ఆవేదన కలిగించింది. దీన్ని మేము అవమానంగా భావిస్తా ఉన్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే ఈరోజు లంబాడీలకు అవమానం జరిగినట్టుగా భావిస్తా ఉన్నాం. ఎప్పుడైతే మేము మిమ్మల్ని పిలిచామా, మిమ్మల్ని అడిగామా, మేము మిమ్మల్ని రమ్మని చెప్పి మిమ్మల్ని కలపమని చెప్పి మేము అడిగామా? లేదు కదా. మేము రాజ్యాంగబద్ధంగా మా ఏదైతే హక్కు ఉందో మేము ఆ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఆ నిరసన తెలియజేయడానికి మేము పిలుపునిచ్చాం. 22వ తారీఖు రోజు ఏదైతే ఈ సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు సుప్రీంకోర్టులో ఎస్టీ జాబితా నుండి లంబాడీని తీసేయాలని చెప్పి ఏదైతే మాట చెప్పారో, ఆ పిటిషన్ వేశారో, ఆ పిటిషన్కి వ్యతిరేకంగా మేము నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది, లక్షల మంది విద్యార్థులు కావచ్చు, లంబాడి బిడ్డలు రావడానికి సిద్ధంగా అయ్యే సమయంలో ఈ సమయంలో మమ్మల్ని పిలిస్తే మేము గౌరవంగా భావించాం. కానీ మాకు అగౌరవపరచడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. అదేవిధంగా రేపు 22వ తారీఖు జరిగే కార్యక్రమంలో యథావిధిగా కార్యక్రమం కొనసాగుతుంది. మేము అనుకున్నాము ఒకవేళ సీఎం గారు కలిస్తే ఈ కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేద్దాం అనుకున్నాం. కానీ వారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం ఇంకా తీవ్రంగా నిరసిస్తూ ఇంకా పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని, ఇంకా ఈ కార్యక్రమానికి పటిష్టవంతంగా ఇంకా పెద్ద ఎత్తున చేయడానికి మాకు ఆక్రోశంగా ఉంది, ఆవేదనగా ఉంది. మాకు అవమానం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లంబాడీలందరూ 40 లక్షల లంబాడి మంది ఎంతమంది ఉన్నారో ఈరోజు రేపు 22వ తారీఖు కార్యక్రమానికి విజయవంతం చేయడానికి రావాల్సిందిగా అందరినీ పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్క సంఘాలు, ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క గిరిజన లంబాడి బిడ్డ హైదరాబాద్ కేంద్రంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడి ఉందో.
ప్రతి ఒక్కరు రావాల్సిందిగా వారందరినీ కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇంతకుముందు అయితే కార్యక్రమం చేపట్టామో అది కంటిన్యూ అవుతుంది. ఈ యొక్క 22 తారీఖున ఒక కార్యక్రమం మాత్రమే కాదు, రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, లేకపోతే అసెంబ్లీ ఎలక్షన్లు కావచ్చు, ఏ ఎలక్షన్ వచ్చినా మా లంబాడీల సత్తా ఏందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చూపిస్తాం. మా దెబ్బ ఏంటో మీకు తెలుసు ఆల్రెడీ. ఒక ప్రభుత్వాన్ని దింపినాము, మిమ్మల్ని కూర్చోబెట్టినాము, మరి మిమ్మల్ని కూడా దింపి మరి వేరొకరిని కూర్చోబెట్టడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నాము. మీరు మమ్మల్ని పిలవలేందుకు, అవమానపరచాలేందుకు? మా ఉద్యమాలు ఏదైతే ఉన్నాయో మా ఉద్యమాలకు సపోర్ట్ చేయండి. మా ఉద్యమాలకు మీరు ఏం చేస్తారో, మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి. కానీ ఈ విధంగా చేయడం అనేది భవ్యం కాదని చెప్పి చెప్తూ ఈ యొక్క 22 కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా పెద్ద ఎత్తున విజయవంతం చేస్తున్న పిలుపునిస్తాం.